Housing urban layout క్రింద ఒంగోలు నియోజకవర్గంలో 25,000 మందికి ఇళ్ల పట్టాల పంపిణీకి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటున్నట్లు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ తెలిపారు. ఈ దిశగా ఇప్పటికే రైతుల నుండి మల్లేశ్వరపురం, ఎన్ అగ్రహారం మరియు వెంగముక్కపాలెం తదితర గ్రామాల్లో భూమి సేకరించి రైతులకు నష్టపరిహారాన్ని కూడా అందజేశామని శనివారం ఆయన అగ్రహారం వెంగముక్కపాలెంలో పట్టాల పంపిణీ కోసం భూముల్లో చేస్తున్న ఏర్పాట్లను జాయింట్ కలెక్టర్ శ్రీ ఆర్ గోపాలకృష్ణతో కలిసి పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇళ్ల పట్టాల కోసం 520 ఎకరాలను గుర్తించామని, వీటిలో ఇప్పటికే 435 ఎకరాలకు భూసేకరణ ప్రక్రియ పూర్తి చేశామన్నారు. ఇందుకోసం భూములిచ్చిన రైతుల ఖాతాల్లో సుమారు 166 కోట్ల రూపాయల నష్టపరిహారాన్ని జమ చేసినట్లు చెప్పారు. మల్లేశ్వరపురం, ఎన్ అగ్రహారం, వెంగముక్కపాలెం గ్రామాల్లో ఈ భూముల్లో జంగిల్ క్లియరెన్స్ సర్వే పనులు చేపట్టామని చెప్పారు. ఈ లేఅవుట్లకు అప్రోచ్ రోడ్లు, డ్రైనేజ్ సదుపాయాలను ఏ విధంగా కల్పించాలనే విషయంపై ఓయూడీఏ మరియు అర్బన్ ఇంజనీర్లతో ప్రణాళిక రూపొందించామన్నారు. పంపిణీ కోసం ఇళ్ల పట్టాల ప్రింటింగ్ ఇప్పటికే పూర్తయిందని, 2-3 రోజుల్లోనే వీటికి లాటరీ ద్వారా ప్లాట్లు కేటాయింపు చేస్తామని చెప్పారు. అనంతరం వీరికి ప్లాట్ మ్యాపింగ్ చేసి ఆ వివరాలతో పట్టాలు పంపిణీ చేస్తామని చెప్పారు. వచ్చే 2 వారాల పాటు రెవెన్యూ, ఓయూడీఏ, మున్సిపల్ అధికారి యంత్రాంగంతో యుద్ధ ప్రాతిపదికన రాత్రింబవళ్లు ఈ స్థలాల్లో జంగిల్ క్లియరెన్స్, స్టోన్ ప్లాంటేషన్, అంతర్గత రోడ్లు, ఇతర అవసరమైన పనులను కొనసాగిస్తామన్నారు. ముఖ్యమంత్రి చేతుల మీదుగా లబ్ధిదారులకు పట్టాల పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. వెంగముక్కపాలెంలోనే పాత్రికేయులకు కూడా అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల పంపిణీ చేయడానికి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినున్న వెంగముక్కపాలెంలో లేఅవుట్ పక్కనే వీరికి కూడా స్థలాలు కేటాయించేలా చర్యలు తీసుకుంటామని కలెక్టర్ చెప్పారు. ఇందుకోసం అవసరమైన 7-8 ఎకరాల భూమిని గుర్తించాలని రెవెన్యూ అధికారులను ఆయన ఆదేశించారు.
Railway track.
Railway track టవర్లో రైల్వే ట్రాక్ ఆఫ్టర్ ఊళ్ళో నుంచి మనం
దాని తర్వాత ప్రైవేట్ ట్రాక్. అవును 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 అవును, ఓకే ఓకే, అట్లా వస్తుంది.
ఆవిడ దీపం తీసుకొచ్చి ఆ వెనక ఒక జెండా అలా అలా మొత్తం మనకి 270 ఏకర్స్ వస్తుంది సార్ ఇది.
ఇక్కడ ఇది అంటుంది
ఆ జెండా
This is 80 feet road.
చూస్తున్నా ఈ రోడ్డు
ఆ రోడ్ సార్ మిమ్మల్ని
అంటే
అదే కదా,
అడిగింది మీరు.
లాస్ట్ టైం సార్ మనం అవతల ఎండలో ఆ చెరువు గట్టు మీద నుంచి అలాగొచ్చి అక్కడ చూశారు సార్ తను ఆ చివర ఈ డొంకపార
నేను అక్కడి నుంచి చూసా. కరెక్ట్ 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 కరెక్ట్. అక్కడి నుంచి లోపల వచ్చి ఏ చెట్లు పెద్ద
ఈ పెద్ద చెట్లు కనపడుతున్నాయి సార్, గుంపుగా గుంపుగా.
బుష్ గుంపుగా అది.
అది ఇది సార్.
ఓ, దాని తర్వాత మళ్ళీ ఉంది అటువైపు
ఉంది సార్, ఇదే ఎక్కువ ఉంది సార్, ఇదే ఎక్కువ ఉంది ఈ ఎక్స్టెంట్.
అటే ఎక్కువ ఉంది సార్.
అందుకే మీరు ఒకవేళ
నుంచి 1 kilometre. That's the best way. అది
ఇక్కడ ఏమైందంటే సార్, ఇక్కడ ఒక్క చోట ఒక
మంది they can come and join sides.
But ఇక్కడ రాళ్ళు వేస్తాం సార్, అంటే ఈ ఏరియా కొంచెం రాళ్ళు వదిలేస్తాం,
పర్వాలేదు పర్వాలేదు, అక్కడ
రాళ్ళు పడుతుంది
వదిలేస్తాం.
వైజాగ్ కూడా మన 1.5.
ఎందుకు చేస్తున్నాం, అలా చేస్తున్నాం.
అక్కడ ఎక్వైర్ చేశారు సార్, చేశారు సార్.
ఆర్టీఓ గారు
సార్
ఇది ఇంకా
ఇదిగోండి.
ఇక్కడ అక్వైర్ చేసినామా?
లేదు.
చేయాలి అక్వైర్
ఆపరేట్ చేసాం, తీసాం సార్ సబ్సిడీ.
చేయాలి.
అవును సార్, ఇది చేయాలి, ఫార్మేషన్ చేయాలి సార్. ఇక్కడ ఏంటంటే జంగిల్ క్లియరెన్స్ 70 ఎకరాలు ఉంది సార్, ఐడెంటిఫై చేస్తాము. సో అది కొంచెం టైం పడుతుంది. ఆల్రెడీ 6 డేస్ నుంచి వర్క్ సార్.
ఓకే ఓకే
ఇది దీనికైతే పెద్ద అది వచ్చేసి 12,000 ప్లాట్స్ వస్తాయి సార్. రెండు మల్లేశ్వరపురం ఇది వచ్చి 8,184.
20,000.
అప్రోచ్ రోడ్డుకి నిన్న
ఏరియా అంతా సార్.
అవును అవును అవును.
ఇక్కడ ఇదంతా పెట్టాము సార్.
పెట్టాం కదా, ప్రపోజల్ చేయండి. అడ్రస్ మీరు పెట్టేసేయండి, డెవలప్
అది గినా వస్తే సార్ వెరీ
బాగుంటుంది. మళ్ళీ కొత్త వన్స్ లేఅవుట్ అయిన తర్వాత అక్కడ ల్యాండ్ ఎక్విషన్ ఏమి ఉండదు. సో ఇప్పుడు ఏదైనా సేవింగ్ ఉంటే పెట్టి చేసేయండి.
ఇప్పుడే ఐడెంటిఫై చేసి ల్యాండ్.
మనకి ఎంత 2 ఎకర్ అయితే 40 80 lakhs ఇక్కడ తర్వాత
బీటీ రోడ్డు కలిపేస్తాం సార్. జామాయిల తోట తర్వాత, జామాయిల తోట తర్వాత.
అది కూడా కొంచెం.
తర్వాత చూద్దాం. అది ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్స్ కింద ఒంగోలు నియోజకవర్గంకి అర్బన్ లేఅవుట్ దాదాపుగా ఒక 25,000 మందికి ఐడెంటిఫై చేయడం జరిగింది. మల్లేశ్వరపాలెం, అగ్రహారము, తర్వాత ఇక్కడ ఉంటున్న వెంగముఖపాలెం, ఇది మూడు చోట్ల కలిపి 520 ఎకరాలు ఇప్పుడు దాకా ల్యాండ్ ఎక్విషన్ ఐడెంటిఫై చేసేసి దాంట్లో ఆల్రెడీ 435 ఎకరాలకి అక్విషన్స్ కంప్లీట్ చేసి దాదాపుగా 166 crores రైతుల ఖాతాలో జమ చేయడం కూడా జరిగింది కాంపన్సేషన్ అమౌంట్. ఇప్పుడు already survey and small small jungle clearances ఈ వర్క్లన్నీ కూడా ఆల్రెడీ మొదలు పెట్టాము రమణ అగ్రహారంలో. ఈ అప్రోచ్ రోడ్డు ప్లస్ సబ్సిక్వెంట్గా వాళ్ళకున్న డ్రైనేజెస్ సమస్యలు ఎట్లా ఉంటుంది, అది ఎట్లా ఇప్పుడే సరి చేయాలి కోసము ఆల్రెడీ ఉడా మనకున్న ఉనుడా ఏజెన్సీస్ ప్లస్ అర్బన్ ఇంజనీర్స్తో ఆల్రెడీ ప్లానింగ్ చేయడం జరిగింది. ఇదన్నీ కూడా ఈ ఏరియాలో mostly gravel based red soils ఉండడం వలన మనకి డ్రైనేజ్ పెద్ద ఇబ్బంది లేదు. మల్లేశ్వరపాలెం అండ్ అగ్రహారంలో కూడా పక్కగా డ్రైనేజ్ చేయడానికి కూడా నియరెస్ట్ నెల కాలువ కానీ ఎన్ఎస్పి కాలువ కానీ దాని నుంచి ఈ డ్రైనేజ్ మినహాయించి అక్కడ వాటర్ స్టాగ్నేట్ చేయకుండా ఎట్లా తీసుకోవాలని కూడా ప్రాపర్ ప్లానింగ్ చేయడం జరుగుతుంది. ఈ ఇప్పటికే ఆల్రెడీ మనకి పట్టాలన్నీ కూడా ప్రింట్ అయ్యి వచ్చేసింది, దాదాపుగా 25,000 పట్టాలు. ఇప్పుడు ఈ ఒక లాటరీ మూలంగా ఈ 25,000 మందికి కూడా ఎక్కడ ప్లాట్ అలాట్మెంట్స్ త్వరలో ఒక 2-3 డేస్లో చేసి ప్లాట్ మ్యాపింగ్ ప్రతి ఒక్క బెనిఫిషరీ ఆ ప్లాట్తో మ్యాప్ చేసేసి వాళ్ళకి పట్టాలో రాసి వాళ్ళకి ఇవ్వడం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. 2 వీక్స్లో ఒక వార్ ఫుటింగ్ లెవెల్లో కూడా నైట్ అండ్ డే పని చేయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అధికారులందరూ కూడా ఎస్పెషల్లీ రెవెన్యూ అధికారులు, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, ఉన్డా అధికారులు, అందరూ కూడా ఒక టీం వర్క్ చేసేసి ఈ కార్యక్రమం విజయవంతంగా చేయవలసిందిగా కోరుతున్నాను. మాత్రం కాకుండా వన్స్ వాళ్ళకి ప్లాట్ మ్యాపింగ్ అయిన తర్వాత ఈ basic plot I mean survey stones అన్ని పెట్టేసి roads, internal roads, jungle clearance అయిన తర్వాత లేఅవుట్ రూపం వచ్చిన తర్వాత ప్రజల్ని తీసుకొచ్చేసి వాళ్ళు వాళ్ళు ఉంటున్న ప్లాట్స్ వాళ్ళకి చూపించేసి చేయడం జరుగుతుంది. Then మనం ఒక రోజు మంచి రోజు చూసుకొని గౌరవ ముఖ్యమంత్రి వారిలో ఖచ్చితంగా ఇక్కడ వచ్చేసి మన పేద ప్రజలకి ఈ వాళ్ళ ఈ జగనన్న ఈ కాలనీ ఇనాగ్రేట్ చేసి వాళ్ళ చేలో ఈ పట్టాలు ఇవ్వాల్సిన కూడా ఖచ్చితంగా ఇన్వైట్ చేయడానికి ఉన్నాము. ఈ కార్యక్రమం చాలా వార్ ఫుటింగ్ లెవెల్లో చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసాము. సో రైతులు కూడా స్వచ్ఛందంగా వాళ్ళు ఒప్పుకొని చేస్తున్నాము. దీంట్లో ఎవరికి కూడా బలవంతం చేయట్లా. 1 or 2 I mean 20 days or 30 days ఉంటున్న చిన్న చిన్న పంటలు ఉంటుంది. బట్ రైతులు వాళ్ళు ముందుకు వచ్చేసి పర్లేదు నాకు కాంపెన్సేషన్ పడింది, మీరు క్లియర్ చేయండి అని కూడా చెప్పడం తర్వాత ఓన్లీ ఇది చేస్తున్నాం. ఎట్లాంటి బలవంతం చేయాలి.
The joy of jewelry shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ 50% తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయ్ ఆలుక్కాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.